ఈరోజు జూలై 7 టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, ఆయన కూతురు రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జయారెడ్డిల పుట్టినరోజు. వీళ్ళిద్దరి పుట్టినరోజులు ఒకటే కావడంతో ప్రతిసారి అభిమానులు ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈసారి జగ్గారెడ్డి తల్లి జమాయమ్మ నిలువెత్తు ఫ్లెక్సీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తన మనమరాలు జయారెడ్డిని ఎత్తుకున్నట్లుగా ఉన్న ఫోటోతో జగ్గారెడ్డి అభిమానులు వీటిని ఏర్పాటు చేయించారు. జగ్గారెడ్డికి తన తల్లి అంటే చాలా ఇష్టం. అత్యంత కష్ట పరిస్థితుల్లోనూ ఆమె ఇచ్చిన ప్రోత్సాహం, ఆ స్ఫూర్తితోనే తాను రాజకీయాల్లో ఈ స్థాయికి వచ్చానని చెప్తూ ఉంటారు. అందుకే ఆమె పేరు కలిసొచ్చేలా కూతురికి జయారెడ్డి అని పేరు పెట్టారు. ఇక తన రాజకీయ వారసురాలిగా జయారెడ్డిని ఆయన ప్రమోట్ చేస్తున్నారు. వీరిద్దరి పుట్టినరోజులు ఒకటే రోజు కావడంతో ప్రతిసారిలాగే ఈసారి కూడా భారీ ఎత్తున ఈ వేడుకలను ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు పూర్తి చేశారు.